సాధనం ఇది. ఓకే, ఈ సాధనలో ఏమేమి ఉన్నాయి? పంచ జ్ఞానేంద్రియాన్ని, ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. పంచ కర్మేంద్రియాన్ని, ఐదు కర్మేంద్రియాలు ఉన్నాయి. పంచ ప్రాణాదయ, ఐదు ప్రాణాలు ఉన్నాయి. మనస్య ఏకం బుద్ధిశ్చ ఏక సప్తదశ కళాభి. ఎంత మంచి పదం వాడారు అంటే పదిహేడు కళలతో నిర్మితమైందంట మన శరీరం. ఆ కళలేంటి? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ కలిపి ఆయన ఒక మంచి పదం వాడుతూ ఈ ఇలాగా మనకు చెప్పారు. ఓకే, తత్వబోధలో ఆదిశంకరాచార్యులు ఇవి వాడాడు ఈ పదాలను. ఓకే, సో స్థూల శరీరం తెలుసుకున్నారు, సూక్ష్మ శరీరం తెలుసు. ఇవాళ ఒకటి వినండి. ఓకే, సూక్ష్మ శరీరం తెలుసుకున్నారు. తర్వాత ఏంటంటే ఆత్మ అంటే ఏంటి? ఓకే, మనం ఇప్పుడు దేనికి యోగా ఎందుకు చేస్తాము? జీవాత్మ పరమాత్మము. అల్టిమేట్ ఏంటంటే జీవాత్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. ఓకే, దానికి శాస్త్రకారుడు ఆత్మ అనే పదానికి అర్థం ఏంటి అని చెప్తున్నాడు మనకి. ఓకే, ఈ ఆత్మ అనేది స్థూల సూక్ష్మ కారణ శరీరాత్ వ్యతిరిక్త. అది స్థూల శరీరం కాదు, సూక్ష్మ శరీరము కాదు, కారణ శరీరం కాదు. ఓకే, ఇవి ఏది కావంటున్నాడు. పంచకోశ అతీత. మనం పంచకోశాల గురించి మాట్లాడుకుంటాం, వాటికైనా అతీతమైన శక్తి దీంట్లో ఉంటుంది. అవస్థాత్రయ సాక్షి అంటే మనకు జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని మూడు అవస్థలు ఉన్నాయి కదా. ఈ అవస్థలకి సాక్షి రూపంగా ఉంటుంది. ఓకే, మనం ఏంటంటే సుషుప్తి అవస్థ మనకేం తెలియదు. మళ్ళీ కల ఓపెన్ కానీ ఓకే నా ఇల్లు, నేను, నా వైఫ్, నా హస్బెండ్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. డీప్ స్లీప్లో ఏముంటాయి? మనం ఎక్కడ ఉంటాం డీప్ స్లీప్లో? ఎక్కడ నుండి అయితే వచ్చామో అక్కడ ఉంటాం డీప్ స్లీప్లో, అంతా మనకేం తెలియదు. ఓకే, దీన్ని ఏ అవస్థ అంటారు? సుషుప్తి అవస్థలో ఉంటాం. ఓకే, ఈ సుషుప్తి అవస్థలో అహం కించిత్ నా జానాతి, నాకేమి తెలియదు. ఓకే, చిన్నపిల్లలు అనుకున్నారు, మదర్ ఏం చేస్తుంది? ఒక మంచం మీద ఇంకో మంచం పెడుతుంది, ఇక్కడ నుంచి అక్కడ పడేస్తుంది, అక్కడ నుంచి ఇక్కడ పెడుతుంది. వాళ్ళకి ఏమైనా తెలుసా? పొద్దున్న లేచిన తర్వాత ఏమీ తెలియదు. సో ఇది సూక్ష్మ శరీరం యొక్క అంశాలు. ఓకే, అయితే ఇప్పుడు ప్రాణాయామంలోకి ఎంటర్ అవుతున్నాము కాబట్టి ఇదంతా పునాది. ఇప్పుడు ప్రాణ అనే శబ్దానికి